హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను, కడాయి పెట్టుకున్నాను, మట్టి పాత్రలో వండుతున్నాను అండి. సో తీసుకున్నాను కానీ అది వండట్లేదు. ఒక రెండు సార్లు వండినా ఇక కూరగాయలు కదా, అందుకోసమని దాన్ని తీసి వండుతున్నాను అనమాట. కాలీఫ్లవర్ కర్రీ వండుతాను ఇవాళ, చాలా బాగుంటుంది రెసిపీ. ఇంకా అవన్నీ చక్కగా కట్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి వాటర్ ఉడకబెడుతున్నాను అనమాట. ఉడకబెట్టి వండితే తొందరగా అయిపోద్ది. వేడి నీళ్ళలో కడిగితే ఏమైందంటే కొంచెం స్మెల్ అన్నది ఉంటుంది అనమాట. ఇంకా టైం లేనప్పుడు మనం అట్లాగే వండుకోవాలి, కానీ ఇప్పుడు టైం ఉంది కదా అని చెప్పేసి నేను కొంచెం వేడి నీళ్ళల్లో ఉడకబెడుతున్నాను అనమాట. అట్లా మసలే మసలే వరకు ఉంచాలి. ఉంచితే ఏమైందంటే అందులో పురుగులు అవి ఉంటాయి కదా, పచ్చ పురుగులు చనిపోతాయి అన్నమాట. ఇంకా రైస్ ఏమో మా సోనికి పెట్టినాను, ఆమెకే ఒక గ్లాస్ పెడితే సరిపోద్ది అనమాట బాక్స్కి. టిఫిన్ చేసినాం పొద్దున్నే, ఇంకా పెడుతున్నా అనమాట. ఇంకా ఉడికేసినాయి తీసి జాలిలో వడబోసినాను. మళ్ళీ కడిగేసి కడాయి పెట్టేసుకున్నా, సరిపోన ఆయిల్ పోసుకున్నాను. ఇంకా మట్టి పాత్ర కదా, చక్కగా ఉడుకుద్ది అనమాట. అది వేడి అయిందంటే ఇక ఆగదు కదా ఇంకా. సో మా సోనికి పొద్దున్నే వండేస్తున్నా, సగమే వండుదాం అనుకున్నా, ఇంకా మొత్తం వండిస్తే అయిపోద్ది అని చెప్పేసి వండినాను. హాఫ్ కేజీ ఏమో అంతకుముందు ఉండే, ఇంకా కొంచెం వేరే ఒకసారి మిగిలింది ఉంటే అది ఇది కలిపేసి వండేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ వేడెక్కి తాలింపు గింజలు వేసుకున్న. పాలు చూడండి, అసలు గేదె పాలు కదా, గడ్డ కట్టిపోయినాయి అనమాట నిన్నటి. ఇంకా వాటిని కొంచెం వేడి నీళ్ళలో పెట్టిన సైడ్కు టీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే రైస్ వండేసి అది చేస్తున్నాను. దాంట్లోకి ఒక పావు కేజీ టమాటాను, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను అనమాట. ఇంకా చూపిద్దాం, ఇంకా కర్రీలో ఏం పెట్టట్లేదు కదా ఈ మధ్య అని చెప్పేసి పెట్టేసిద్దామని చెప్పేసి పెట్టినా అనమాట. ఇక ఇంకా తాలింపు గింజలు వేగినాయి కదా, పచ్చిమిర్చి వేసేసుకున్నా, ఉల్లిపాయ కూడా వేసేసుకున్నాను. ఇంకా ఈ మట్టి పాత్రలు నూనె వేడెక్కిందంటే అసలు ఫాస్ట్గా అయిపోద్ది. కొంచెం అది వేడెక్కేసరికి కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. వేడెక్కిందంటే ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇంకా కొన్నాను కానీ ఒక రెండు సార్లే వాడినాను అనమాట. ఇంకా పక్కకు పెడుతున్నా, పక్కకు పెడితే అది అంతకుముందు అట్లాగే అయిందనమాట, చిన్నగా పగిలినట్టు అయింది. అందుకోసం అని వాడుతున్నాను. అల్లం వేసినండి, అది కొంచెం వేగేదానిక ఉంచుకుందాం. అది అటు ఇటు చేసేసరికి అంతకుముందుది పగిలిపోయింది కొస్సలు. కొస్సలు పగిలితే మనకు వాడడానికి పని పనికిరాదు కదా. సో కొంచెం ఏం చేస్తున్నా అంటే ఉల్లిపాయను అల్లం వేగింది కదా, ఒక పిరకడు పెసరపప్పు వేస్తున్నాను అనమాట. కడిగి పెట్టేసుకున్నాను. నూనెలో కొంచెం వేగితే బాగుంటుంది అనమాట.
సో కాలీఫ్లవర్ కర్రీ పెట్టినా పెట్టలేదో కానీ ఇవాళ చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను నేను వండేది. సో కాలీఫ్లవర్ అంటే మనం శనగపప్పు వేసుకోవచ్చు, మామూలుగా టమాటా కాలీఫ్లవర్ ఉండొచ్చు. నేనైతే పెసరపప్పు వేస్తున్నా, ఫాస్ట్గా అయిద్ది కదా. సో పప్పు అన్నది ఉడకనివ్వద్దు అనమాట, నూనెలో వేగితే సరిపోతుంది. ఇంకా పసుపు వేసుకున్న, గొంతు పాడైన చల్లటి నీళ్ళు తాగేసరికి. ఇంకా రెండు రోజు బొడ్డమ్మ ఆడుతున్నాం కదా, అక్కడ అరుస్తున్నా అనమాట. నేను చేసేది పాటలు పాడను ఏం పాడను కానీ. ఇంకా వేగింది టమాటాలు వేస్తున్నాను. ఒక పావు కేజీ టమాటా తీసుకున్నాను అనమాట. సాయంత్రం వరకు వేద్దని చెప్పేసి హాఫ్ కేజీకి ఎక్కువ కాలీఫ్లవర్ ఉంటుంది, ఒక పావు కేజీ టమాటా అనమాట. ఇంకా అవి నీళ్ళన్నీ అదైపోయినాయి కదా, కారిపోయినాయి ఆ జాలిలో వేస్తే. కొంచెం ఇంకా ఏమన్నా ఉంటే డస్ట్ అది తెల్లగా అయిద్ది అనమాట పువ్వు వేడి నీళ్ళలో కొంచెం ఉడికిస్తే. మసలే వాటర్లో వేసినా సరిపోతుంది, కానీ నేను కొంచెం ఉడికించిన అనమాట. ఉడికిస్తే నేను ముక్కలు ముక్కలు అట్లే ఉండాలని చెప్పేసి ఫస్టే ఉడికించి పెట్టేసుకున్నాను అనమాట. టమాటా చూడండి ఎంత ఫాస్ట్గా అది అయిపోయిందో, బాగా ఉడకొద్దు అది, కొంచెం అట్లా ఉండాలి. ఇంకా పప్పుని టమాటా టమాటాలో ఈ పప్పు గింజలన్నీ పలుకులాగా అట్లాగే ఉండాలన్నమాట. సో సరిపోను ఉప్పు వేస్తున్నాను, ఇప్పుడే వేస్తామండి. టమాటాలో వేస్తే ఇంకా తొందరగా అయిపోద్ది అనమాట. పొద్దుటే బాక్స్ కదా, అందుకోసమని ఫాస్ట్గా వండేస్తున్నా. సరిపోను కారం ఒక స్పూన్ కొంచెం ఎక్కువ సాల్ట్ వేసిన, ఒకటిన్నర కారం వేసిన అనమాట. ఇంకా కొంచెం అట్లా అటు ఇటు కలిపేసి పక్కకేమో పాలు వేడి చేసుకుంటున్నాం, టీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి కాగుతున్నాయి. చిన్నగా కరిగిన కొద్దీ పోస్తున్నా అనమాట నేను బాటిల్లో పాలు. గడ్డగట్టిపోయినాయి డీప్ ఫ్రిడ్జ్లో వేసేసరికి. అవి గేదె పాలు తాగడానికి అది తీసుకుంటారు అనమాట, తీసుకుంటాము. అవి ఇంకా ఉడికినాయి చూడండి, కొంచెం మూత పెట్టినాం కదా, ఒక రెండు నిమిషాల్లో ఉడికినాయి. ఇంకా కరు కరుగుతున్నాయి, కాలుతున్నాయి, చూపిస్తున్నాయి చూడండి, వాయిస్ ఇస్తున్నాను కదా. కొంచెం అంతే, ఇంకా పూర్తిగా ఉడకొద్దు, తొక్క తొక్కను. అప్పుడే ఈ కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. రెండు ముక్కలు పక్కకు పడి తీసి వేస్తున్నాను. ఇంకా మట్టి పాత్రలో వండితే ఏం లేదు కానీ కొంచెం జాగ్రత్తగా కదుపుతూ ఉండాలి. ఆ గిన్నెలాగా ఫటఫట కలిపేస్తానికి కుదరదు. మన గ్యాస్ మీద అంచులు ఉంటాయి కదా స్టాండ్, అవన్నీ తగులుతుంటే ఫట్టుమంటుంది. ఇంకా అంతకుముందు అట్లాగే అయిపోయింది. ఇంకా దాన్ని మామూలుగా పల్లికాయలు అవి వేంపడానికి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని తీసుకున్నాను, ఇది బాగానే ఉంది. ఇంకా ఓన్లీ కూరగాయలు వండడానికనే పెడుతున్నాను దీన్ని, అందుకోసమని తీసి పెట్టేసినాను. ఒక వారం నుంచి ఇదే వాడుతున్నాను అనమాట. కాకపోతే మీకు వీడియో పెట్టట్లేదు నేను, ఇంకా టైం ఉండట్లేదు. సో అది ఇవాళ చూపిస్తున్నాను అనమాట. ఒక్క గిన్నె ఉంటే సరిపోతుంది, ఇట్లా ఇంకొక చిన్నది ఉంటే సరిపోతుంది. ఇంకా పది గిన్నెలు పెట్టుకొని అది చేసే బదులు మట్టి పాత్రలు ఫాస్ట్గా అయిపోద్ది అదైద్ది. కానీ తోమేటప్పుడు జాగ్రత్త, పోలించేటప్పుడు కడిగేటప్పుడు అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం, లేకపోతే ఒక దెబ్బకి అయిపోతుంది, ఆరు వందలు ఫట్ అవుతుంది. ఇంకా చిన్నగా అట్లా పక్కదంతా తీసేసి మూత పెట్టేసుకున్నా. సిమ్లో పెట్టేసుకోవాలి, చిన్నగా ఉడుకుద్ది అనమాట. ఇక పెద్దగా పెట్టొద్దు. ఇంకా అట్లా దానిలో నీరు వస్తుంది కదా, ఇంకా టమాటా వాటర్ ఊరుతుంది. ఇంకా కాలీఫ్లవర్లో మనం ఉడికించుకున్నాం కదా, అందులో కూడా వాటర్ ఉంటుంది అనమాట. కొంచెం అది పోయే వరకు సిమ్లోనే పెడతా ఉండాలి. ఒకటి రెండు సార్లు మధ్యలో కలుపుతూ ఉంటాను నేను, ఇంకా అవన్నీ పెట్టడం ఎందుకని పెట్టాను అనమాట. మనం ఏంటంటే కాలీఫ్లవర్ని మామూలుగా టమాటా వేస్తే చిన్నగా అయిపోతుంది, బాగా ఉడుకుతూ ఉంటుంది కదా. అందులో కొంచెం ఒకసారి ఇట్లా పొంగొచ్చే వరకు ఉడికించి ఇట్లా వండినామనుకో ముక్క చెదరదు. ఈవినింగ్ వరకు కూడా అట్లాగే ముక్క ముక్క ఉంటుంది, ఉప్పు కారం పడుతుంది అనమాట. అందుకోసం మనం కొంచెం నేను ఉడకబెట్టుకున్నాను అనమాట. వేడి నీళ్ళతో కడగకుండా ఉడకబెట్టేసుకున్నా ముక్క స చెదరదనమాట, అట్లాగే ఉంటుంది పప్పు గింజలాగా. పప్పు గింజలు అంటే అవి చూడండి అట్లా మంచిగానే ఉంటాయి అన్నమాట. పప్పు అన్నది గింజలాగా ఉంటాయి, కాకపోతే ఉప్పు కారం పట్టే వరకు మనం కొంచెంసేపు అట్లా సిమ్లో పెట్టేసి ఉంచుకోవాలన్నమాట. నేను దగ్గరికి అనేసి అట్లా ఒకసారి ఇంకా మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు అట్లా ఉంచేద్దాం. చూడండి ఇంకా ఎంత చక్కగా ఉడికిందో, పలుకు పప్పుది ఇప్పి ఇప్పనట్టు ఉంటుంది అనమాట. అట్లా అటు మెత్తగా కాదు, ఇటు గట్టిగా ఉండదు, అంతే. ఇంకా చక్కగా ఉడికిద్ది. టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి ఎంత బాగుందో. ఇక అదేంటో తెలుసా, నూడిల్స్ మసాలా అనమాట. నేను లవంగాలు అవి మసాలా వేయనప్పుడు ఇది వేస్తా, స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. దానికోసమనే నేను ఇవాళ మీకు చూపిస్తున్నాను. ఎవరైనా సరే పిల్లలు అవి తెచ్చుకుంటారు కదా, ప్యాకెట్లు మిగిలిపోతాయి. సో అట్లా చేయకుండా ఇట్లా కర్రీస్ వండినప్పుడు వేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ ప్యాకెట్లు నేను ఏం చేస్తాను అంటే పక్కకు పెట్టేస్తాను ఇట్లా వండినప్పుడు వేయడానికి అని చెప్పేసి. ఇంకా ధనియా పొడి ఏం అక్కర్లేదండి మనకు, నేను కొత్తిమీర వేస్తున్నాను. చక్కగా ఒకసారి కదిపితే స్మెల్ అయితే మనము అదైతే ఉంటుంది అనమాట. మనము తింటా ఉంటే నూడిల్స్ స్మెల్ ఎట్లానో గుమగుమ వస్తుంది కదా, అందులో ఏంటంటే క్యారెట్ ముక్కలు అవి ఇవి అన్నీ కలిపేసి ఉంటాయి. ఓన్లీ వాటి కోసమే కదా చక్కటి వాసన వస్తాయి. క్యారెట్ పీసులు అవి ఇట్లా ఉడికినాక కొంచెం బయటకు వస్తాయి అన్నమాట. చాట్ మసాలా అవి ఇవి కలిపి ఉంటాయి కదా, పుల్ల పుల్ల కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమే నేను పక్క పెడతాను ప్యాకెట్లు. ఇలాంటి ఫ్రైలప్పుడు వేస్తాను అనమాట. దొండకాయలకి ఇందులోకి ఒక్కోసారి కారం పప్పు వండుకుంటాం కదా, అట్లాంటప్పుడు బాగుంటుంది బాగుంటుంది. ఏంటంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, ఉంటాను. ఈవినింగ్ కలుద్దాం మళ్ళీ. బొడ్డెమ్మ కాడికి మేము అవి చపాతీలు చేస్తున్నాం అన్నమాట. సో రెండవ రోజు కదా, ఇంకా ఇవాళ చేసేదేమో రేపు చెప్తాను అనమాట. రెండవ రోజు రెట్ట ముద్దలు కాబట్టి ఇక ఒక కేజీ గోధుమ పిండి తెచ్చిన చక్కగా డాల్డా వేసి కలిపినాను. ఇంకా మా సరిత మళ్ళీ కొంచెం పైనుంచి డాల్డా వేస్తుంది. నేనేమో పొయ్యి మీద చేద్దాం, చేస్తేనే బాగా వస్తుంది అంటే మా టీటు బాబు ఏం చేసిండంటే వీడియో నా మొహం మీదనే పెట్టి తీస్తూ ఉండ అనమాట. మా అమ్మ పొయ్యి అంటే పెడుతుంది చూడండి ఫ్రెండ్స్ అనుకుంటా. ఇంకా వాడి వాయిస్ తీసేసిన నేను. పొయ్యి మీద అయితే ఫాస్ట్గా అయితే బయట కూర్చున్నారా అని చెప్పేసి పొయ్యి మీద పెట్టిన అనమాట. ఇంకా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే చక్కగా కాలుతాయి కదా, కూర్చొని చేసుకోవచ్చు, కర్రలు ఉన్నాయి కదా అని చెప్పేసి చేసిన అనమాట. ఇంకా వెంట వెంటనే కాలనీ కాలినట్టు మా శోభక్కకి ఇస్తా అంటే పెద్ద ఆడబిడ్డకు ఆమె ముక్కలు చేసి సరితకి ఇస్తాను, సరితనేమో వాటిని పొడి పొడి చేస్తుంది అనమాట. ఒక కేజీ చపాతీలకి హాఫ్ కేజీ చక్కెర పోసినాము. తర్వాత మిక్సీ పట్టినాం అనమాట. అట్లా ముక్కలు ముక్కలు కొంచెం చదివినాక చల్లారినాక మిక్సీకి పట్టేసినాం. ఇంకా డాలి కాలుస్తుంది కొని పట్టేసి కొంచెం డాల్డా వేసేసి యాలకుల పొడి వేసి అట్లా ఉండాలి చుట్టేసినాం అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా అవి చేసుకొని నేను చేయడం అన్నట్టు ప్రసాదం రొట్టె ముద్దలు. అందుకోసం ఒక యాభై చేసుకోపోయినాను. ఇంకా దేవుడి దగ్గర ఆరగింపు వేసినాను. ఇంకా నిలబడి మేము వెళ్ళేసరికి పాటలు పెడుతున్నారు. మా బ్లూటూత్ తీసుకెళ్ళలేదు, ఛార్జింగ్ పెట్టలేదు, మర్చిపోయినాం అనమాట. మైక్ ఏమో పాడైపోయింది గుళ్ళది. ఇంకా నిలబడ్డారు అందరు. రెడ్ శారీస్ అంటే కొందరు కట్టినారు, కొందరు కట్టలేదు. ఇంకా ఇంకా మా రుద్ర ఏం తీస్తానమ్మ మొత్తం తీ, మమ్మల్ని కొంచెం కొంచెం దూరమే తీస్తున్నాడు, సరే తీస్తానని చెప్పేసిన. సెల్లాల వాళ్ళు సాంగ్స్ పెట్టుకొని చేస్తున్నారనమాట డ్యాన్సు. ఇక అందరు ఫుల్గా అయిపోయింది, చెమటలు వస్తున్నాయి. ఇంకా పక్కకేమో మేము ఆడుకోవాలంటే ఇక వాళ్ళ పిల్లలు వినాయకుడి గద్దెలు అవి తీసేసిండ్రు, స్టేజ్ తీసేసిండ్రు, ఆ చెత్త అంతా ఎత్తేసిండ్రు. ఇంకా కొంచెం క్లీన్ చేయాలన్నమాట. చేస్తే ఫుల్గా సరిపోతుంది. చిన్న బతుకమ్మ రోజు అందరికీ సరిపోవాలి కదా, మా వీధులంతా ఇంట్లోకి వస్తారు ఆడుకోవడానికి. ఎక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్తారనమాట. ఇంకా మాకు దగ్గర కాబట్టి ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా చిన్నపిల్లలు మేము ఆడు ఆడుకుంటాం ఒకసారి అంటే అంటే వాళ్ళందరు దూరం జరగండి అంటే అందరు జరిగిండ్రు. మేము కూర్చున్నాం, ఇంకా పిల్లలు ఆడుతున్నారు. ఇంకా ప్రసాదం వచ్చేసింది. ఫస్ట్ అందరం ఒకసారి రండి అంటే కూర్చున్న వాళ్ళు అందరూ వచ్చేసిండ్రు. ఒక రౌండ్ ఆడిండ్రు. ఆడినాక సరే అని మళ్ళీ ఒకసారి ఇక రండి అందరం ఆడదాం, ఈ సౌండ్ అయినా రావాలి చేతిలో చప్పట్లేదన్న అని చెప్పేసి అంటే మైక్ సౌండ్ లేకుండా అంటే ఇక అందరు ఇక చప్పట్లు కొట్టినాం. ఒక రెండు రౌండ్లు తిరిగినాం అనమాట.
అందరం. ఇంకా ఇవాళ మైక్ సెట్ చేయించుకోవాలి, చేసుకోవచ్చు. నేను, జయ, శ్యామల, సరిత అనే ఆర్పి అమ్మాయి బాగా పాడింది. బ్లూ సా బ్లౌజ్ వేసుకున్నామే, పాటలు బాగా పాడింది అనమాట. ఒక ఐదారు పాటలు చక్కగా పాడింది. ఇంకా నేను వాయిస్ ఇస్తున్నాను బట్టి అవి తీసేసినాను. బాగున్నాయి మీనింగ్, అవి నేను రికార్డ్ చేసి పెడతాను ఇవాళ. ఇంకా మొత్తం ఇంతమంది, కొందరేమో కూర్చున్నారు. ఇంకా అయిపోయింది, నిద్ర కూర్చున్నాము, తీసి ఇక మళ్ళీ లోపల పెట్టేస్తున్నాం అనమాట. గుడి లోపల పెట్టేస్తాం, ఆ దీపం ఉన్నంతసేపు ఉంటే తర్వాత పక్కకు పెట్టేస్తాం అనమాట. అయ్యగారు వచ్చిండ్రు.